మంచు ఫ్యామిలీ పంచాయతీ రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ కు చేరుకుంది. బాలాపూర్ మండలం జల్పల్లిలోని తన ఇంటి నుంచి మంచు మనోజ్ ను ఖాళీ చేయించాలని గతంలో నటుడు మంచు మోహన్ బాబు ఫిర్యాదు చేశారు. సీనియర్ సిటిజన్ యాక్ట్ కింద ఆయన ఈ కంప్లైంట్ చేశారు. దీని విచారణలో భాగంగా ఇవాళ రంగారెడ్డి జిల్లా అదనపు కలెక్టర్ ప్రతిమా సింగ్ ముందు మోహన్ బాబు, మనోజ్ హాజరయ్యారు. ఈ విచారణకు వంద ఫైల్స్ ఉన్న పెద్ద బాక్స్ ని తీసుకుని మంచు మనోజ్ హాజరయ్యారు. మంచు విష్ణు సంపాదించిన ఆస్తుల వివరాలు, తిరుపతిలోని ఎంబీ యూనివర్సిటీలో జరిగే అవకతవకల వ్యవహారాలకు సంబంధించిన డాక్యుమెంట్స్ అంటూ అడిషనల్ కలెక్టర్ కు సమర్పించినట్లు తెలుస్తోంది. తమ కుటుంబానికి సంబంధించిన ఆస్తులను విష్ణు మిస్యూజ్ చేసి వాటిని బ్యాంకులో తనఖా పెట్టి రుణాలు పొందిన డాక్యుమెంట్స్ అంటూ అదనపు కలెక్టర్కు మనోజ్ విన్నవించినట్లు సమాచారం. పలు కంపెనీలను సృష్టించి మనీ డైవర్షన్ కు విష్ణు పాల్పడ్డారని మనోజ్ కంప్లైంట్ చేశాడు. తాను తెచ్చిన ఆధారాలు పరిశీలించాలని అదనపు కలెక్టర్కు మంచు మనోజ్ విజ్ఞప్తి చేశారు. ఇక మ్యాజిస్ట్రేట్ ఎదుటే మంచు మనోజ్, మోహన్ బాబు పరస్పరం దూషించుకున్నారని సమాచారం. తండ్రి కొడుకుల మధ్య వాగ్వాదం కొంతసేపు సాగిందని తెలుస్తోంది. సుమారు రెండు గంటల పాటు మ్యాజిస్ట్రేట్ విచారణ సాగింది. ఆస్తి తగాదాలకు సంబంధించి ప్రతిమా సింగ్ కు పూర్తి వివరాలు అందజేసి కలెక్టర్ కార్యాలయం నుంచి మోహన్ బాబు, మనోజ్ వెనుతిరిగారు. మీడియాతో మాట్లాడకుండా ఆవేశంతో వెళ్లిపోయారు మంచు మనోజ్. వచ్చే వారం మరోసారి విచారణకు హాజరు కావాలని తండ్రి కొడుకులను ఆదేశించారు అదనపు కలెక్టర్.